ఇక్కడ చూడండి. <laughs> ఈ విధంగా మన్ను, ఈ మన్నుని చేతిలో ముడుతూ ఉంటే ఆ మట్టి వాసనకు ఏమైనా చేద్దాము, ఎంతైనా వ్యవసాయం చేసేద్దాం అనిపిస్తుంది. వ్యవసాయంలో ఏదో ఒక మాయ అనేది ఉందండి. ఇది అంటుకోదు. ఒక్కసారి మనిషికి ఈ ఆశ, ఈ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ అనేది పుట్టిందంటే మనం చచ్చేంత వరకు ఇది మనల్ని వదలదు. ఒక నిజంగా చెప్పాలంటే ఏ వర్క్ చేసినా, నేను సాఫ్ట్వేర్లో ఉన్నాను, ఈ ఎంత 18 ఏళ్ళుగా నేను వర్క్ చేస్తున్నాను, కానీ ఏ రోజు నాకు ఇంత సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు దొరకలేదు. కానీ దీంతో సంపాదన లేకపోయినా ఎంత చేసినా ఇంకా ఇక్కడే ఉంటామా, ఇక్కడే ఇంకా వ్యవసాయం ఏమన్నా చేద్దామా అనిపిస్తుంది. అది agriculture, వ్యవసాయం యొక్క మహత్యం.
ఇక్కడ ఈరోజు నేను చదువుకున్నటువంటి స్కూల్లో పైపాలెంలో నన్ను ఏదో ఒక కార్యక్రమానికి వన్ ఆఫ్ the గెస్ట్గా పిలిచినారు. పిలిచినందుకు స్కూల్ యాజమాన్యానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వ్లాగ్ ఇదే అనమాట. రావడము, వచ్చిన వెంటనే వంట చేయడం, ఆఫీస్ లాగిన్ కావడం, ఆఫీస్ పనిచేస్తూ ఈ ఇద్దరు మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరు వీళ్ళలాగా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. ఇక్కడ చూడండి సౌండ్లు వస్తూ ఉంది, చూపిస్తాను కూడా. ఎంత చెప్పినా మీ ఇళ్ళలో కూడా ఇంతేనా, మీ పిల్లలు కూడా ఇదే విధంగా ఉంటారా, లేకపోతే మా ఇళ్ళల్లో మాత్రమే ఈ విధంగా ఉన్నారా, నాకైతే తెలియడం లేదు. మేము చిన్నప్పుడు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం సిబ్లింగ్స్, కానీ ఇప్పుడు ఎందుకో ఈ విధంగా ఉంటారు. నేను చూపిస్తాను చూడండి. వీళ్ళను మేనేజ్ చేస్తూ నేను పనులు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా మిస్సెస్కు మేజర్ రిలీజ్ ఉందన్నమాట. తను సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తుంది.
సో మేము ఇద్దరు ఏం చేస్తామంటే వర్క్ని ఈ విధంగా డివైడ్ చేసుకుంటాము. నా కోసం తను కష్టపడేటప్పుడు నేను మినిమం సపోర్ట్ ఇవ్వకపోతే అది దానికి అర్థమే ఉండదు. ఎందుకంటే ఇద్దరు జోడు గుర్రాలాగా పరిగెత్తేనే సంసారము అనే సాగరాన్ని మనము ఈదగలుగుతాము. ఈ మాత్రం ఈ ఫెసిలిటీస్ ఇవన్నీ మనం ఫుల్ఫిల్ చేసుకోవాలంటే కష్టపడాలి, కష్టపడాలంటే ఫ్యూయల్ ఉండాలి. ఆ ఫ్యూయల్కి ఇద్దరు కష్టపడుతుండేటప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. మేము ఫ్రమ్ the beginning అదే విధంగా వస్తున్నాము. సో ఈరోజు ఈ వాలి సుగ్రీవులను చూసుకోవడం నా వంతైంది కాబట్టి వీళ్ళతో ఏగుతున్నాను. మామూలుగా నా మిస్సెస్ ఉంటే గమ్మని సైలెంట్గా నోరు మూసుకుని ఉంటారు. నేనైతే కొద్దిగా లిబర్టీ ఉంటుంది నా దగ్గర కాబట్టి ఆ ఎడ్జ్ అడ్వాంటేజ్గా తీసుకొని ఆడుతూ ఉంటారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏమే చేస్తున్నావు అమ్ములు?
చూడు, నేను పెట్టుకుంటే క్లాత్ ఉంది.
అవునా? ఏం
అది అసలు ఎంత పెట్టుకొని తెలుసా, గిన్నె ఇట్లుండి ఇట్లా పెడతా ఉంది అంతే, అసలు లోపల కూడా పోవడం లేదు.
ఇక్కడ చూడు, ఏం అన్నం అంతా పోసేసినారు, ఇక్కడంతా పడేసినారు. ఎవరైనా అన్నం తినే అన్నాన్ని అట్లా కింద పడేస్తారా? పడేస్తారా? ఎందుకు చేసినావు? లాస్ట్ టైం నేను ఈ విధంగా కోల్డ్, తలభారము వీటికి మునగాకు సూప్ చేసి చూపించినాను. ఆ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. కానీ వాతావరణం పూర్తిగా చేంజ్ అయిపోయింది. కుప్పం మళ్ళీ పాత రోజులు చూపిస్తా ఉందన్నమాట. పాత రోజులకి వెళ్ళిపోయినామా అనిపిస్తుంది. చూసారంటే 3 గంటల్లో కూడా మంచి మిట్ట మధ్యాహ్నం కూడా ఎండ అనేది లేదు. 15 రోజులుగా ఇదే విధంగా ఉంది ఇక్కడ మన పరిస్థితి. 11 వరకు మంచు పడుతుంది, మళ్ళీ 2:30 3 నుంచి మంచు స్టార్ట్ అవుతా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎలా చేయాలి? మామూలుగా ఇన్హేల్ చేయండి, స్టీమ్ పట్టండి అంటారు కదా. ఆ స్టీమ్ కూడా ఇక్కడే మా తోటలోనే ఈ కర్పూరం చెట్లు ఉంది, రమ్మ చూపించు. ఆ కర్పూరం చెట్లలో చూడండి, నేనేం చేస్తానంటే ఇప్పుడు యూకలిప్టస్ ఆకులు బాగా మరీ పచ్చిగా ఉంటే కుదరదు, తీసుకొచ్చినాను. ఈ యూకలిప్టస్ ఆకుల్లో రామ్మ ఇప్పుడు స్టవ్ మీద యాక్చువల్గా పొయ్యిలోనే చేయాలనుకున్నాను, కానీ కట్టెలన్నీ తడిసిపోయింది, కొద్ది దూరంగా తీసుకుందాం. కట్టెలన్నీ తడిసిపోయింది కాబట్టి మనము మంట వేయలేము. అది కూడా ప్రయత్నించినాను. స్టవ్లోనే నీళ్లు బాగా ఉడుకుతాను. ఉడికే టైంలో ఇప్పుడు ఈ యూకలిప్టస్ ఆకులను వేసేస్తాను నేను. అమృతాంజనం, విక్స్ ఇలాంటివన్నీ ఏం అవసరం లేదు. ఈ యూకలిప్టస్ ఆయిల్, సారీ, ఈ ఆకులు, ఈ కర్పూరం ఆకులు ఉంటాం కదా, ఈ కర్పూరం ఆకులు వేసేసి బాగా ఉడికిన తర్వాత ఆ స్టీమ్ పట్టాము అంటే మీకు మంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా చూడండి, 10 నిమిషాలకు బాగా చూపించమా ఉడికిపోయింది. స్మెల్ కూడా చూడండి, అసలుకు మీకు అమృతాంజనం కానీ విక్స్ ఏమి పనికిరాదు, అంత బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టీమ్ పట్టినామంటే, ఆవిరి పెట్టినామంటే చాలా వరకు మనకు రిలీఫ్ ఇస్తుంది. ఎట్లుందమ్మా స్మెల్?
అయ్యో సూపర్, అమృతాంజనం కన్నా బాగుంది.
ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ దింపేసి ఇట్లా పెట్టుకోవచ్చు. కానీ చిన్నపిల్లలు ఉండేటప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దండి, నాకైతే అలవాటు కాబట్టి ఇలాగే నేను చూడండి, ఈ విధంగా మొహంలో ఆవిరి వల్ల మొత్తం నీళ్ళు వస్తుంది కదా, ఇదేం చెమట కాదు, ఆ తల్లో ఉండేటటువంటి నీళ్లు ఆ శీతలం అంతా కరిగి ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా బాగా పట్టు, పర్లేదు. టవల్ వేసుకొని కప్పుకుంటే నీకు ఇంకా మంచి రిలీఫ్ ఉంటుంది, పర్లేదు. చూడు, పెట్టు, ఇంకా బాగా రావాల. నేను చెప్పినట్లు సాధ్యమైనంత వరకు చెవులో పత్తి పెట్టుకోండి. ఈ వాతావరణం చూస్తున్నారు కదా, ఎక్కువగా చలిగా ఉంది. ఈ రోజు అయితే దారుణంగా ఉంది వాతావరణం. ఇలాంటి వాతావరణం ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇనిషియల్ స్టేజ్లో మీరు ఈ జలుబు నుంచి ఉపశమనం పొందాలంటే ఇలాంటి చిట్కాలు పాటించినారంటే మీకు ప్రతిదానికి మెడికేషన్కి వెళ్ళడము, ప్రతిదానికి సినారెస్ సిట్రజన్లు వేసుకుంటే ఏమవుతుందంటే ఆ కోల్డ్ రన్నింగ్ నోస్ అనేది 3 రోజులు ఉంటుందండి. మీరు ఏం చేసినా పడిసము జలుబు అనేది 3 రోజులకు తగ్గదు. అదేమవుతుందంటే అప్పటికప్పుడు మీకు రిలీఫ్ ఇచ్చి ఏమవుతుందంటే ఆ చెస్ట్లో వెళ్ళి చేరుతుంది. వెళ్ళి చేరి ఇక్కడ కంజెషన్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ మనం 15 రోజులు దగ్గు ఉండడము, కొంతమందికి ఈ కోల్డ్ బాడీ నేచర్ ఉండే వాళ్ళకు వీజింగు, అదేవిధంగా ఆస్థమాటిక్ పేషెంట్స్ ఏమవుతుందంటే చాలా సిచ్యువేషన్ వర్సన్ చేసేసి పఫ్ కొట్టుకునే లెవెల్కి వెళ్తుంది అనమాట. ఆ స్టేజ్కి వెళ్ళకుండా ఈ విధంగా రాగి ఆకులు, యూకలిప్టస్ ఆయిల్, అదేవిధంగా యూకలిప్టస్ ఆకులు కానీ, స్టీమ్ ఎక్కువగా పట్టడము, మంచి సూపులు, మునగాకు సూప్ కానీ, ఇది మునగాకు సూపు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ చూడండి. ఆ మునగాకు సూప్ కానీ తాగినారంటే సర్వరోగ నివారణి, నిజంగా ఇమీడియట్ ఏకదమ్ విత్ ఇన్ అవర్స్లో మీకు రిలీఫ్ ఇచ్చేస్తుంది అనమాట. బట్ ప్రొవైడెడ్ చాలా హీట్ కాబట్టి పాలు తాగండి. చూడండి, ఇప్పుడు మనం రాగాకులు తెప్పించినాను. ఈ రాగాకులతో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక విస్తరాకులా కుడుతున్నాను. కుట్టి మనం ఇప్పుడు తలకి ఎట్లా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తాను. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. స్టాప్లర్ పిన్స్ లేదా? స్టాప్లర్ ఉంది, పిన్ ఉందా? విస్తరాకులాగా కుడతా ఉన్నాము. కుట్టిన తర్వాత మళ్ళీ మనం తలకేసుకోవచ్చు. ఇది విస్తరాకులాగా కుట్టినాం కదా, ఈ విస్తరాకులాగా కుట్టిండేది ఏం చేయాలంటే ఈ విధంగా తలకు పెట్టుకొని పైన ఒక టవల్ కట్టుకున్నా, లేకపోతే కుల్లాయి ఉంటే కుల్లాయి వేసి, కుల్లాయి ఉంటే చాలా మంచిది, ఇది కదలకుండా ఉంటుంది. కుల్లాయి వేసుకొని, ఇప్పుడు మన దగ్గర కుల్లాయి లేదు కాబట్టి ఈ క్యాప్నే మనం ఏమనుకుంటామంటే కుల్లాయి అనుకుంటాము. సెట్ చేసుకోండి ఒక బాణల్లాగా. చూసుకున్నారు కదా, చూడండి బాగా సెట్ అయిపోయింది కదా. ఈ సెట్ అయినటువంటి టోపీ, ఇది మన దగ్గర హ్యాట్ ఉంది, కుల్లాయి లేదు, ఇంట్లో ఉంది. కుల్లాయి వేసుకొని ఈ విధంగా వేసుకునేసి పండుకున్నారంటే ఉదయం కంతా ఏమవుతుందంటే ఈ పచ్చని ఆకులంతా వాడిపోయినట్లు అయిపోతుంది. అంటే దాని అర్థం ఏమంటే తల్లో ఉండేటటువంటి నీళ్లు ఆ శీతలం మొత్తం ఈ ఆకులు అబ్జర్వ్ చేసుకునేసి లోపల ఉండేటటువంటి శీతలాన్ని అంతా ఈడ్చేస్తుంది అనమాట. కంజెషన్ దీనిన్నింటినీ అవాయిడ్ చేయాలంటే ఇప్పుడు నేను చూపించినటువంటి యూకలిప్టస్ ఆకులతో ఆవిరి పట్టడము, లేదు అంటే ఇలాంటివి చేస్తారంటే మీకు ఉపశమనం లభిస్తుంది. ఇది కేవలం ఉపశమనము, అర్లీ స్టేజెస్లో మీకు మంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది. కానీ రోగము మీ శరీర తత్వాన్ని బట్టి ఉంటుందండి. ఇది నేను చేస్తున్నది కాబట్టి ఇదే యూనివర్సల్ ఫినామినాన్ అనుకొని దయచేసి మీరు చేయొద్దండి. ఇవన్నీ ఏం విషమేం కాదు, అందరూ మన పెద్దవాళ్ళందరూ చేసిండేదే, నేను కూడా చూపిస్తూ ఉండేది. ఇవన్నీ అర్లీ స్టేజెస్లో ఉంటే తగ్గుతుందే కానీ హెవీగా ఉన్నప్పుడైతే తగ్గదు. ఆస్మా పేషెంట్స్ కానీ, అలర్జిక్, అదేవిధంగా ఈ బ్రాంకైటిస్ ఉండేవాళ్ళు, ఈఎస్ఆర్ కౌంట్ తక్కువగా ఉండేవాళ్ళు, ఈ డిఫరెన్సెస్ ఇలా ఉంటాయి చూడండి, అలాంటి వాటికన్నిటికీ మనం డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఇచ్చేటటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి. బట్ వాళ్ళు ఇచ్చేటటువంటి మెడిసిన్స్ తీసుకుంటూ ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవాలంటే ఈ విధంగా ఇమ్యూనిటీ బూస్టర్స్, ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవడానికి ఈ విధమైనటువంటి మంచి వాతావరణంలో ఉంటూ వీటినన్నింటినీ పాటించినారంటే చిట్కాలు మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ కారులు, ఈ బంగ్లాలు ఇవన్నీ మనిషికి ఉపయోగం లేదు, దీని నుంచి ఉపయోగం లేదండి. ఆరోగ్యంగా ఉండి రోజు గంజి తాగినా కూడా మనకు అదే చాలా బంగారం లాగా అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చి జానకిరామకు వంట, అదేవిధంగా నాకు వంట చేస్తున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే ఇప్పుడే మనకు తోటలో ఇప్పుడే కోసుకుని వచ్చిన బూజు గుమ్మడికాయ. ఈ బూజు గుమ్మడికాయతో మంచి ఆంధ్ర దప్పడం చేసి చూపిస్తాను ఏ విధంగా ఉంటుందనేసి. దానికి ఏం చేస్తున్నానంటే ఫస్ట్ బూజు గుమ్మడికాయని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడే ఈ చల్లు వచ్చినాం కదా, వెంటనే ఇంకా ఎవరికి తగ్గలేదు, పిల్లలకు అదే విధంగా ఉంది, నాకు కూడా వాయిస్ చూడండి ఇంకా తగ్గలేదు, యాంటీబయాటిక్స్ లోనే ఉన్నాము. కాబట్టి వెంటనే కొద్దిగా ఉపశమనం కోసం వేడి నీళ్ళు పెట్టాను. ఈ వేడి నీళ్ళు ముగ్గురు కొద్దిగా వేడి వేడిగా తాగినామంటే కొంచెం మనకు రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు మనము దప్పడం చేయబోతున్నాము. నూనె కాగింది, కాగిన వెంటనే అంత పసుపు వేసినాను, అటు ఇంగువ, తర్వాత సాసులు, ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుంటాము. తర్వాత కొద్దిగా వెల్లుల్లి, తెల్లగడ్డలు, కొద్దిగా రుచి. ఇది మాత్రం చూడండి, పుదీనా వేస్తే వేసుకోండి, లేకపోతే వేసుకోవద్దండి. ఎందుకంటే కొంతమందికి మందు వాసన వస్తుంది అనుకుంటారు. పుదీనా, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డలు లేకపోతే ఎర్రగడ్డలు, వేసుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత మనం ఈ బూజు గుమ్మడికాయ కట్ చేసుకున్నాం కదా, అది వేసుకుంటాము. అటువంటి పోపు అన్నీ బాగా ప్రతి ఉప్పుకు దిగుతుంది. ఎందుకంటే ఇది కొద్దిగా వాటర్ బేస్ ఉంటుంది కదా ఈ బూజు గుమ్మడికాయ, కాబట్టి ఎక్కువసేపు మనం ఉడికించినామంటే ఆ రుచి పోతుంది. కాబట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ప్రతిసారి ఫ్రై చేసుకోవడం మంచిది కాదు, కానీ ఎప్పుడో ఒకసారి చేసుకోవచ్చు. చూడండి, ఉప్పు తగినంత వేస్తున్నాను. నేనైతే ఇక్కడ సాంబార్ పొడి వేస్తున్నాను, రుచి బాగుంటుంది. ఎందుకంటే ధనియాలు అన్నీ మిక్సింగ్ ఉంటుంది కదా, అందువల్ల కొంచెం కారం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఉడికి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం చింతపండు నీళ్లు దీంట్లో కలుపుతాము, గుజ్జు. సో అంతవరకు కొద్దిగా మూసి పెట్టింటాము. 3 నిమిషాల నుంచి 5 నిమిషాలు బాగా ఫ్రై అయిందంటే ప్రతి ఉప్పుకు ఏమవుతుందంటే ఆ కారము, మసాలా, పులుపు, ఉప్పు అన్ని దిగుతుంది. దీని తర్వాత 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఈ చింతపండు నీళ్లు ఉంది కదా గుజ్జు, ఈ గుజ్జును కాస్త వేస్తాం రుచి కోసం. వేసిన తర్వాత కాస్త బియ్య పిండిలో నీళ్లు కలిపి పోసినామంటే మంచి దప్పలం తయారవుతుంది. బియ్య పిండి 1, 2, 3 స్పూన్లు మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ బియ్యపిండి వేసినారంటే గట్టిగా అయిపోతుంది. వేడిలో బియ్యపిండి వేసినారంటే మనకు ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ముందుగానే అది వేగే టైంలో మీరు బియ్యపిండిని ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. చూపిస్తున్నావా? చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పెరుగు లేకపోతే పాలులాగా అయిపోతుంది. సెమీ లిక్విడ్గా ఉండాలి, మరీ నీళ్ళగానే ఉండకూడదు, అలా అనేసి ఎక్కువ తిక్కుగానే ఉండకూడదు. నేనైతే చాలా వరకు నీళ్ళగానే కలుపుకున్నాను, ఎందుకంటే ఈ నీళ్ళే గట్టిగా అయిపోతుంది. చూపిస్తాను చూడండి. మామూలుగా నేను ప్రతి వంటలోనూ పుదీనా ఎక్కువ వాడుతుంటాను. ఎందుకు అంటే పుదీనా అన్నిటికీ బాగుండదండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మందు వాసన వస్తుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మన తోటలోనే పండుతూ ఉంటుంది. చూడండి, ఇంత కోల్డ్లో కూడా నాకు గుమ్మని వాసన వస్తూ ఉంది. అంటే ఫ్రెష్గా ఎటువంటి మందులు కొట్టని పుదీనా కదా, ఏమవుతుంది మంచిది ఆరోగ్యానికి, జీర్ణం బాగా అవుతుంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నింటిలోనూ నేను పుదీనా వేస్తుంటాను. ఫస్ట్లో నాకు కొద్దిగా మందు వాసన వచ్చేది, కానీ ఇప్పుడు హ్యాబిచువల్ అయిపోయింది. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. చూద్దాం వేగిందా లేదా అని. కొద్దిగా చింతపండు నీళ్ళు వేస్తున్నాను.
ఎక్కువ వేయలేదండి, రుచికి మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ మనము టమోటా ఎక్కువ వేస్తాం కాబట్టి నేను ఇది వేయలేదు. చూడండి, బియ్యం పిండి వేస్తున్నాను. బాగా నీళ్ళు కలుపుకోవాలి, బాగా నీళ్ళు కలుపుకోవాలి. ఎందుకంటే నేను చెప్పినాను కదా, బియ్యం పిండి ఎక్కువ గట్టిగా అయిపోతుంది కాబట్టి నీళ్ళు కలిపినాను. చూడండి, ఇంత నీళ్ళు కలిపినా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. బాగా కలపాలి. కాసేపు ఉడికిందంటే బాగా ముద్దగా గట్టి పడుతుంది. సో కాసేపు ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి మూత పెడతాము ఒక 3 నిమిషాల పాటు. అన్నం కూడా అయిపోయింది. అన్నం చూపించమ్మా. ఈరోజు డైరెక్ట్గా పెట్టలేదు, లేట్ అవుతుందని కుక్కర్లో నీళ్లు తక్కువ పెట్టి పెట్టినాను. చూడండి, మంచి పంట బియ్యం, తోటలో పండినటువంటి కూరగాయలతో అప్పటికప్పుడు మనము వంట చేసుకొని భోజనం చేసుకొని ఆఫీస్ పని చేసుకుంటూ ఉంటాను. 3 నిమిషాల నుంచి 4 నిమిషాలు బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిస్తాను తప్ప. ఈ విధంగా ఉంటుంది. ఇంకా బాగా ఉడకాలి. ఈలోపు టమోటా రసం చేసుకునేస్తాం. టమోటా రసంకు ఏం చేస్తానంటే 2-3 టమోటాలు, నేను చేసే టమోటా రసం మీకు చూపిస్తానండి. చాలా డిఫరెంట్గా చేస్తాను. ఒక అర టమోటాను మాత్రము తిరగమాతలు వేసుకోవడానికి పెట్టుకుంటాను. వెల్లుల్లి తెల్లగడ్డలు, అదేవిధంగా ఇప్పుడే కోసుకొని వచ్చిన కరివేపాకు, పుదీనా, అదేవిధంగా అర్ధర్థం కట్ చేసినటువంటి టమోటాలు, అదేవిధంగా ఒక 3 రెమ్మల వెల్లుల్లి తెల్లగడ్డలు, తెల్లపాయలు, కాస్తంత జీలకర్ర, కొద్దిగా చింతపండు. చూడండి, ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు దీంతో మనం రసం చేద్దాం.
పుదీనాతో ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఎప్పుడు కానీ రసంకు తిరగబాత వేయడానికి, పోపు పెట్టుకోవడానికి ఎప్పుడు కానీ నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి రుచిగా. చాలా ఎక్కువ వద్దు. చూడండి, సేమ్ ప్రొసీజరే. పసుపు కొద్దిగా వేసుకుంటాం. సాసులు బాగా చిట్టాలి. సాసులు చిట్లకపోతే ఎంత పోపు ఎంత బాగా పెడతామో తిరగమాత అంత రుచిగా ఉంటుందండి రసము. కరివేపాకు, ఎండుమిరపకాయలు, అదేవిధంగా కాసంత టమోటా వేసేసి కాస్త ఫ్రై చేసుకుంటాము. టమోటాలు వేసినాం, పుదీనా వేసినాం, అంత జీలకర్ర, తెల్లగడ్డలు రెండు వేసినాము. కాబట్టి ఈ పేస్ట్ని ఇప్పుడు మనం దీంట్లో వేస్తున్నాము. రసం పొడి, అదేవిధంగా ఉప్పు వేసినామంటే సరిపోతుంది. నన్ను చూపించు. ఇక్కడ రెండు రకాలుగా అంగల్లో తెచ్చిన రసం పొడి వేసినామంటే రుచి రాదు. మనమే తయారు చేసుకున్న రసం పొడి అయితే చాలా బాగుంటుంది. మామూలుగా నేను సాంబార్ పొడి, రసం పొడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకుంటాను. ఈరోజు టైం లేదు, అందులో ఆఫీస్ వర్క్ ఎక్కడెక్కడో వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఎంటీఆర్ రసం పౌడర్ వేస్తున్నాను. ఇక్కడ ఈ సాంబార్ పొడి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సాంబార్ పొడి అయితే నేను ఇక్కడే తయారు చేసుకోండేది. ధనియాలు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, మెంతులు, మళ్ళీ ఉద్దిబ్యాడలు, శనగబ్యాడలు ఇవన్నీ కూడా బాగా వేయించుకొని మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా మిరప్పొడి తయారు చేసుకుని దీంతో రెండు రకాల మిరప్పొడులుగా ఉంటుంది. ఒకటి బేడిగ మిరపకాయలు, కర్ణాటక స్టైల్ సాంబార్ పొడి. ఇది నేను బ్లెండ్గా చేస్తాను అనమాట. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక బ్లెండ్గా చేస్తాను. అంటే గుంటూరు మిరపకాయలు కొద్దిగా, బేడిగ మిరపకాయలు, మామూలు సాదా మిరపకాయలు మూడు కలిపి చేసినాం కాబట్టి ఈ కలర్లో వస్తుంది. ఈ సాంబార్ మరి ఎర్రగాను రాదు, మరి పచ్చగాను రాదు, కొద్దిగా సెమీ రెడ్ కలర్లో వస్తుంది అనమాట ఈ సాంబార్. ఆ వేసినటువంటి రసం పొడి బాగా ఉడికిన తర్వాత గుమగుమని వాసన అనేది ప్రారంభమవుతుంది. అప్పుడు ఉప్పు వేస్తుంది, కరెక్ట్గా మనకు ప్రొపోర్షనేట్ సరిపోతుంది. ఫస్టే అన్ని వేసేసినామంటే రుచి సరిగా ఉండదు. సో వెరీ సింపుల్ టమోటా రసం. దీనికి ఫ్లేవర్ యాడ్ చేస్తున్నాను. ఏం ఫ్లేవర్ అంటే పుదీనా. ఆ పుదీనా ఏమవుతుందంటే ఈ కోల్డ్ ఇలాంటి వాటికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఏం చేస్తామంటే ఉప్పు తగినంత వేసుకుంటాం. సాధ్యమైనంత నేను కొంచెం ఉప్పు తగ్గిస్తాను, ఎక్కువ వేసుకోను. ఇప్పుడు రుచి చూస్తాం, ఉప్పు కారం అన్ని సరిగా పట్టిందా లేదా, పులుపు అనేది మన రసానికి.
కోల్డ్కు ఆ పుదీనా పడడము, జీలకర్ర ఇవన్నీ పడడం వల్ల ఏమవుతుందంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. పుదీనా ఇచ్చేటటువంటి ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. రుచికి బెల్లం కానీ చక్కెర కానీ వేసినారంటే అది టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకంటే కారము, పులుపు, ఉప్పును క్లీన్గా స్టెబిలైజ్ చేస్తుంది, అదేవిధంగా రెగ్యులరైజ్ చేస్తుంది అనమాట ఈ చక్కెర అనేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ మామూలుగా బెల్లం వేస్తున్నాను నేను, పౌడర్ బెల్లము ఒక స్పూను. కొద్దిగా మేము కర్ణాటక స్టైల్లో ఎక్కువగా ఫాలో అవుతాం కాబట్టి కొద్దిగా అర స్పూన్. సరే, మన ఫామ్ హౌస్లో ఉంటే ఎంత అడ్వాంటేజెస్, వేడి వేడిగా రుచి రుచిగా, వేడి వేడిగా రుచి రుచిగా మన ఫామ్లో ఏం దొరుకుతుందో ఆ కూరగాయలను తీసుకొచ్చి వంట చేసుకుని ఈ విధంగా ఎంత అయిందండి, నాకు దాదాపు ఒక 30 నిమిషాలు అయిపోయింది. దప్పడం చేసేసినాను. చూపించమ్మా ఏమేమి చూడండి. రైస్ అయిపోయింది, దప్పడం రెడీ అయిపోయింది, ఇంకా రసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేయడమే. సో పిల్లలు పెట్టి నేను భోజనం చేసి వెంటనే లాగిన్ అయిపోతాను నేను, ఎందుకంటే లేట్ అయిందంటే నాకు కష్టం. చేసిన తర్వాత వంటిల్లును చాలా శుభ్రంగా ఉంచుకోవాలి, అది ప్రైమరీ మినిమం ఎటికేట్. ఎంత క్లీన్ గా మీ ముందర వంట చేసేసినాను. వంట అయిన తర్వాత ఇంత క్లీన్ గా మళ్ళీ కుక్కర్కి ఇంకోసారి అన్నం పెట్టినాను, అయిపోయింది. అంటే చూడండి, ఇప్పుడు వంట చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. వెంటనే ఏం చేయాలంటే ఆ మొత్తం చెత్త అంతా తీసేసి సింక్లో ఒక పాత్ర లేకుండా మేము వాడిండేదాన్ని ఒక టబ్లో వేసి పెట్టినారంటే నీళ్లు చల్లి వెంటనే కడిగేస్తే అర్థం పని తగ్గిపోతుంది. కానీ ఇవన్నీ దీన్ని ఏమంటారంటే చాలా మంది నీకు ఓవర్ క్లీనింగ్ డిజార్డర్ అనే రోగం వచ్చింది అంటారు. అది ఓవర్ క్లీనింగ్ డిజార్డర్ కాదు, అది ఒక డిసిప్లిన్ అనమాట. ఇప్పుడు మనం సింక్ కూడా క్లీన్ చేస్తాం. సింక్ చూడండి ఈ విధంగా ఉంది. ఆకులు తెచ్చినాపా? ఇప్పుడు పిల్లలకు వేడి నీళ్ళు పెట్టేస్తాము, ఎందుకంటే అందరూ ఆరోగ్యాలు ఎవరికి బాగాలేదు కాబట్టి ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టి మళ్ళీ భోజనాలు కూర్చుంటాం. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవన్నీ అంతా మనకు ఇక్కడ లభించేదే. అరిటాకులో భోజనం, అదేవిధంగా ఇక్కడే పండించిన కూరగాయలతో వంట, మనం పండించినటువంటి బియ్యంతో మంచి రైసు, అది అన్పాలిష్డ్ రైసు, ఎక్కడ పాలిష్ చేయకుండా అదేవిధంగా, ఎందుకంటే మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. మిగతా అన్నీ కూడా సాధ్యమైనంత వరకు మనకి ఇక్కడ పండేవే నేను ఇక్కడ వంట చేసి మీకు చూపిస్తుంటాను. ఇప్పుడు మన పిల్లలు ఇద్దరికి భోజనం పెట్టేస్తాం మనం. ఒక చిన్నగా ఆకు చూడండి, ఇద్దరికి వేడి వేడిగా నీళ్లు కూడా, ఎందుకంటే వెదర్ బాగాలేదు కాబట్టి. ఇంకా సో ఇప్పుడు భోజనాలు వడ్డించేస్తాను. ఇంకా మనం ఆఫీస్ వర్క్, నేను ఆఫీస్ వర్క్ ఇక్కడే చేసుకుంటాను. నేను వైఫై ఫెసిలిటీ 5Gలో స్పీడ్ వస్తుంది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు. సో చార్జర్ కూడా తీసి పెట్టేస్తాను. తీసి పెట్టేసి ఫస్ట్ లాగిన్ అయిపోతాను. నేను మార్నింగే లాగిన్ అయిపోయినాను నేను, కానీ మధ్యలో కొద్దిగా బ్రేక్ తీసుకున్నా ఈ వర్క్ అంతా ఉండడం వల్ల. సో ఫస్ట్ అడగని మెయిల్స్ అవన్నీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే టెన్షన్గానే ఉంటుందండి, ఎక్కడ కానీ వర్క్ నెగ్లెక్ట్ చేయలేము కాబట్టి ఫస్ట్ చూసుకునేసి పిల్లలు భోజనం చేసిన తర్వాత నేను కొద్దిగా 2-3 బ్యాక్ టు బ్యాక్ కాల్స్ ఉంది, ఆ కాల్స్ చూసుకొని నేను భోజనానికి వెళ్తాను.
వస్తాను. వస్తాను.
సో ఇప్పుడు వేసినా సరే ఫస్ట్ తిని ఎట్లుంది చెప్పు, ఎట్లుందమ్మా?
వద్దు. చాలా బాగుంది. బాగుంది.
బాగుందా? దీక్ష నువ్వు కూడా తిను, రసం కూడా ఉంది సరేనా? వేడి వేడిగా తినాలి. అంతే, ఈ రోజుతో ఈ వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నాను. ఇంకో రోజు మనం ఇంకో వ్లాగ్లో వస్తాం. ఈ రోజు ఏదేదో ప్లాన్ చేసుకొని వచ్చినాను, కానీ మా పిల్లలు ఈ వాల్ ఏం చేయలేకపోయినాను, ఏ అసలు థాట్స్ కూడా రావడం లేదు, ఆ విధంగా ఉంది. చూడండి, మా జానకి రాము తీస్తూ ఉంటే వెనకాల కట్టెతో కుచ్చుతా ఉంది అనమాట మా చిన్న పాప. సో ఈ విధంగా ఉంటుంది. సరే అండి, కలుద్దాం.